ప్రభు నామానికి వందనాలండి. ఈ క్షణం వరకు సజీవ లెక్కలో ఉంచిన కన్న తండ్రికి మహిమ చెల్లించుకొనుచు పాట పాడుకుందామండి. కొద్ది దినాల్లో నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి దేవుడు మంచి కృపనిచ్చాడు. ఆ కృపను బట్టి దేవా నా జీవిత దినములు లెక్కించుట నాకు నేర్పుము. ఈ పాట హృదయంలో ఎంతగానో మెదులాడుతుంది. పాడుకుందామండి. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, దేవా ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుస్సు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, దేవా ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుస్సు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు కలలన్నీ ఎంబడించుచుంటిని. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో వెరుగకుంటిని. నా మరణ రోదన ఆలకించుము ప్రభు, మరల నన్ను నూతనముగ సిగురువేయని. నా మరణ రోదన ఆలకించుము ప్రభు, మరల నన్ను నూతనముగ సిగురువేయని. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, దేవా ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. నీ పిలుపు నేను విడచితి, పరుగులెత్తి అలచితి. నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను. నా అంతమెటుల నుండునో భయము పుట్టుచున్నది. దేవామను మన్నించుము, నా బ్రతుకు మార్చుము.
యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం. యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, దేవా ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. దేవునికి మహిమ కలుగును గాక. సంవత్సరాలు జరుగుచుండగా ఫలాలు లేని వృక్షం వలె ఎదిగిపోతున్నామేమో, ఎప్పుడు కూలిపోతామో తెలియదు. దేవుని సన్నిధిలో ఫలాలు ఇచ్చేవారిలాగా ఆయన కృప మనల్ని బలపరచును గాక. ఆమేన్.